అందరికీ నమస్కారం. నా పేరు రవ్వ భూషణం. మీడియా మిత్రులకి, రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మరి ఏదైతే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో పోస్ట్ కార్డు ఉద్యమంతో ఏదైతే ఒక తప్పుడు ప్రచారంతో ఉద్యమం జరుగుతుందో, మరి దానికోసం మరి ఈరోజు నేను మాట్లాడడం జరుగుతుంది. మరి ఏదైతే రెవెన్యూ డివిజన్ ఎత్తేస్తారు, ఈ కోనసీమ జిల్లా నుంచి కాకినాడ వెళ్ళాలనే ఉద్యమం ఏదైతే ఉందో బూటక ఉద్యమం, ఈ ఉద్యమం కోసం ఈరోజు మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేసింది ఏమనగా, మరి 22 సంవత్సరంలో జిల్లాలను విడగొట్టింది మీ వైసీపీ ప్రభుత్వం కాదా? మరి ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ మీ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఈ రోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మరి ఈ రామచంద్రపురంలో మరి ఈ Ramachandrapuram గంగవరం మండలాలను కాకినాడలో కలపాలనేది ఏదైతే ఉందో, అలాగే మరి రెవెన్యూ డివిజన్ ఎత్తేస్తున్నారు, తీసేస్తున్నారని చెప్పి మరి పోస్ట్ గార్డు ఉద్యమం పేరుతో తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం ఏదైతే ఉందో, మరి ఇది మీ రాజకీయ ఎత్తుగడలో భాగం కాదా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ఆ రోజు 22లో ఆనాటి ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి మరి మీరు మరి ఆ రోజు ఏం చేశారు? దాదాపుగా 4 సంవత్సరాలు కావస్తున్న మరి ఈ Ramachandrapuram గంగవరం మండలాలు కోనసీమ జిల్లా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి సందర్భంలో మరి కాకినాడలో కలపాలని ఏదైతే మీ ఉద్దేశం అయితే ఏదైతే ఉందో, అలాగే రెవెన్యూ డివిజన్ ఏదైతే ఎత్తేస్తారో ఉండలేదని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, మరి దీని మీద మొన్ననే మరి Ramachandrapuram శాసనసభ్యులుగా రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి కార్మిక శాఖ మాత్యులు సీఎం గారి దగ్గర, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మరి హామీ తీసుకున్న తర్వాత పబ్లిక్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రెవెన్యూ డివిజన్ కానీ సబ్ డివిజనల్ ఆఫీసులు కానీ ఎట్టి పరిస్థితుల్లో రామచంద్రపురం నుంచి తరలో ఎల్లవు అని చెప్పి సందర్భం ఏదైతే ఉందో, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి గారి మాటలు విశ్వసనీయ లేదా, మీరు ప్రజలు మభ్యపెట్టడం కాదా అని ఇది సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మీరు ఏదైతే ఈ రామచంద్రపురం ప్రజలను మభ్యపెట్టే మీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారో, మీ ప్రతిపక్షం లేనటువంటి ప్రతిపక్ష నాయకత్వంలో మీరు ఈరోజు తప్పుడు పోస్ట్ గార్డు ఉద్యమం పేరుతో మరి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మరి మిమ్మల్ని ప్రజలు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం జరిగింది. మరి ఏదైతే ఈరోజు మీరు అనుకున్నటువంటి ఈ రెవెన్యూ డివిజన్ ఈ రామచంద్రపురం నుంచి మరి ఎత్తేసే పక్షంలో మేమందరం కూడా మరి పార్టీకి రిజైన్ చేసి రాజకీయాలకు దూరం అవుతాం. ఈ ఛాలెంజ్ మేము ఓపెన్గా చెప్తున్నాం. అదే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురంలో రెవెన్యూ డివిజన్ కానీ సబ్ డివిజనల్ ఆఫీసులు కానీ ఇక్కడే ఉండుంటే మీరు ఈ రామచంద్రపురంలో రాజకీయాలకు శాశ్వతంగా మరి దూరం అవుతారా, పార్టీకి రిజైన్ చేస్తారా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ మరి ఈ సవాళ్ళను స్వీకరిస్తారా అని చెప్పి ఈ సందర్భంగా మేము మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.